జాతీయ భద్రత అగ్నిమాపక వారోత్సవాలు. అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈ రోజు గాజువాక ఆర్కే హాస్పిటల్ యందు ఫైర్ అండ్ సేఫ్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు.
జాతీయ అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా ఈరోజు గాజువాక ఆర్కే హాస్పిటల్ నందు కరపత్రాల పంపిణీ, సిబ్బందికి అగ్ని ప్రమాదాలపై అవగాహన మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించడమైనది. ఈ కార్యక్రమంలో ఏడీఎఫ్ఓ శ్రీ ఎన్ గోపికృష్ణ గారు, ఎల్ఎఫ్వి రాజు, జి జగన్నాథరావు, డిఓపి బి సింహాచలం నాయుడు, ఎఫ్ఎంలు ఎం సురేష్, డి అనిల్ మార్క్స్, పి రవిలు పాల్గొన్నారు. ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదానికి ఎలా స్పందించాలి, ఆ విషయాన్ని చేసి హాస్పిటల్ సిబ్బందికి చూపించారు. ఈ యొక్క కార్యక్రమంలో పెదగంట్యాడ అగ్నిమాపక శాఖ సిబ్బంది, assistant district fire officer ఎన్ గోపాలకృష్ణ గారు, సింహాచలం నాయుడు గారు, వి రాజు, జగన్, ఎం సురేష్, B Anil, P Ravi, RK hospital administrator Srinivas గారు, ఆర్కే హాస్పిటల్ డాక్టర్స్ మరియు ఆర్కే హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.